Hi friends, welcome to Sreemathi Kumari Telugu Audio stories. ఇది ఒక స్మాల్ స్టోరీ. ఇటువంటి స్మాల్ స్టోరీస్ ఇష్టపడేవారు ఉంటే డిస్క్రిప్షన్లో లింకు ఇచ్చాను, మినీ కథల మణిహారం అని. ఈరోజు అందమైన నా శరీరం కోరిన వారికి ప్రతి రాత్రి. మదజ రొప్పులు రొప్పుకుంటూ ఏంటి ఇంత మూర్ఖంగా అంటుంది. కనకరాజు ఆమె మీద యుద్ధం చేస్తూ, ఏంటే నా గురించి తెలిసి కూడా మాట్లాడుతున్నావు? ఇంట్లో పెళ్ళంతో సుఖం లేదు. నన్ను చూసి నా దగ్గర ఉన్న సొమ్ము చూసి నా దగ్గరికి వచ్చే ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ నా దరిద్రం ఏమిటో, ఊళ్ళో ఒక పేరు పలుకుబడి ఉన్నా కానీ దొంగతనంగా అయినా నీ దగ్గరికి రావాల్సి వస్తుంది. నా రోషం, నా పౌరుషం, నా అహం నీ దగ్గర తీరుతుంది. నీ కళ్ళల్లో ఉందో మ్యాజిక్, నీ బాడీలో ఉందో, టోటల్గా నీలోనే ఉందో తెలియదు, కానీ నీ దగ్గర ఉంటే నేను ఒక వీరాతి వీరుణ్ణి అనిపిస్తుంది. అందుకే నేను ఎంత బిజీగా ఉన్నా, ఎంత దూరంలో ఉన్నా ప్రతి క్షణం నిన్ను చేరుకోవటానికి ప్రయత్నిస్తాను. ఇక నీ మీద అంత పెట్టుకున్న వాడిని నిన్ను చూస్తే వదిలిపెడతానా అని మదజని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాడు. మదజ ఎన్నో రాత్రులు ఎందరితోనో గడిపింది. ఎవరైనా మూర్ఖంగా ఉన్నా ఎంత డబ్బిచ్చినా మరుసటి రోజు రానివ్వదు. కనకరాజు దగ్గర ప్రేమ కనిపిస్తుంది, పొగరు కనిపిస్తుంది, అహం కనిపిస్తుంది. ఆమె అతనిని తీసుకోలేదు, కానీ కనకరాజు అంటే తెలియని అభిమానం. ఎందుకంటే అతను అంత గొప్పవాడైనా పలుకుబడి ఉన్నవాడైనా వేరే ఆడదాన్ని చూడకుండా ఆమె కావాలని ఆమె కోసం వస్తాడు. కానీ ఆమె పరిస్థితుల కారణంగా అతనికి శాశ్వతంగా ఉండలేదు. అందుకే కనకరాజుని భరిస్తుంది. కనకరాజు, నేను ఊళ్ళో లేను అని ఊరందరినీ బాగానే పిలుస్తున్నావంట కదా, ఏ నేను వచ్చేదాకా ఆగలేకపోతున్నావా అన్నాడు. మదజ, నువ్వేమన్నా నన్ను కట్టుకున్న మొగుడివా నీకోసం ఎదురు చూస్తూ ఉండటానికి? నువ్వు కాకపోతే నీ అమ్మ మొగుడు అన్నది. కనకరాజు కోపంగా మదజ చెంపలు కొడుతూ, నీ ఒంటికి లేని కొవ్వు మాటలు బాగా ఉన్నాయి. ఈ మాటలతో మనుషులను మాయ చేస్తావు కదూ, మొగుడిని కాకపోతే మొగుడిలా పనిచేయటం లేదా అన్నాడు. మదజ, నాకు డబ్బు కావాలి, ఏం చేయమంటావు? పుచ్చిపోయిన ఒళ్ళు ఎవరికిచ్చినా ఒకటే కదా, ఎవడైతే ఏంటి అన్నది.
నా పేరు కనకరాజు, నా దగ్గర కనకం చాలా ఉంది. నిన్ను అందులో ముంచి తేల్పుతానే అంటే నువ్వే నా మొగుడు నా పిల్లలు అంటున్నావు. సంసారానికి పనికి రాని మొగుడు, కనని నలుగురు ఆడపిల్లలు, అదో కుటుంబం, వాళ్ళ కోసం నీ జీవితం. నీకోసం నువ్వు ఆలోచిస్తే నువ్వు అందలం మీద ఉంటావు. నీకెందుకే నీ మనసుకు నచ్చని ఆ పాడు పనులు అన్నాడు. మదజ నవ్వుతూ కనకరాజును నెట్టేస్తూ, ఈరోజు నా అందం చూసి వస్తున్నావు, రేపు నాకు గ్లాసు మంచినీళ్ళు ఇవ్వటానికి నీకు ఎంత ప్రేమ ఉన్నా నన్నైతే పబ్లిక్లో చూపించలేవు కదా, నన్నైతే చూడవు కదా. కనకరాజు ఆమెను చుట్టేస్తూ, పిచ్చిదాన, నీకింకా లోకం పోకడ తెలియదు. నీ మొగుడికి నిన్ను సుఖపెట్టే దమ్ము లేకపోయినా వాడు నీ పక్కన ఉన్నన్ని రోజులు నీకేం కాదు, బంగారంలా చూసుకుంటాడు. నా పిల్లలు అని మురిసిపోతున్నావు చూడు, రేపటి రోజు నీ మనసు తెలుసుకోకుండా నిన్ను ఏమైనా అంటారు. అప్పుడు నువ్వు ఇంత చేసి ప్రయోజనం ఏముంటుంది? మదజ, ఏమో రాజు, ఎంత సంపాదించాము అని కాదు, ఎంతమంది మనుషులను మనతో ఉంచుకున్నాము అన్నది. నా రాత దేవుడు బాగా రాయలేదు అని చావాలి అని చెరువు గట్టు మీద కూర్చుంటే అని మద మదజ ఏడుస్తుంటే కనకారావు ఆమెను దగ్గరికి పొదువుకొని, ఎన్నిసార్లు అడిగినా నీ గత జీవితం చెప్పటం లేదు, చెప్పవే అన్నాడు. మదజ కనకరాజు గుండెలపై పడుకొని బాధతో తన గతం చెప్తుంది. అమ్మా నాన్న చక్కగా సంబంధం చూసి పెళ్లి చేశారు. మనిషి అందంగా ఉండటం నా తప్పైతే కాదు కదా. అతనితో మొదటి రాత్రి నుంచి ఎప్పుడూ అనుమానమే. పక్కింటోడు చూస్తున్నాడు, వెనకింటోడు చూస్తున్నాడు, నువ్వు బయటికి వెళ్ళకు. నిజమే, సమాజం అలా ఉంది కదా అని నా ఇల్లు నా కుటుంబమే ఆలోచిస్తూ ఉన్నా. అత్తగారికి నా మొగుడు నన్ను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు అని పెళ్లి తర్వాత తెలిసింది. ఆమె గారు అన్న బిడ్డను ఇవ్వాలి అనుకుందట. ఆమె కొద్దిగా నల్లగా ఉంటుందని నా మొగుడు నన్ను చూసి బాగున్నాను అని చేసుకున్నాడు. ఇంట్లో నేను ఏది చేసినా అత్తకు నచ్చదు. నా మొగుడు తల్లి మాట జవదాటడు. ఇంట్లో ఉన్నది ముగ్గురమే. ఎప్పుడు చూడు తల్లి కొడుకులు సపరేట్గా గుసా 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 గుసా. నా మొగుడిని ఏమంటాయి ఏముంటాయి అంతలా మాట్లాడటానికి, ఉన్నది ముగ్గురమే కదా, నా ఎదురుగా మాట్లాడొచ్చు కదా అంటాను. మూర్ఖపు మొగుడు కదా, మా అమ్మ ఏమంటుంది మాట్లా మా అమ్మ ఏముంటుంది మా అమ్మతో మాట్లాడటానికి అని అనుమానాలు అని చితక బాధేసేవాడు. కష్టమో నిష్ఠూరమో ఒక అమ్మాయి పుట్టింది. నా మొగుడికి నాపై మోజు తీరిందో తెలీదు.
అమ్మ మాటలు బాగా పనిచేశాయో తెలియదు. చీటికి మాటికి కొట్టటం, మరదల్ని చేసుకుంటాను అని బెదిరించటం. అలా ఇలా ఓ రోజు మొగుడు అత్త నా బిడ్డను వాళ్ళ దగ్గర ఉంచుకొని నన్ను వెళ్ళగొట్టారు. అప్పుడు నేను వెళ్ళి స్టేషన్లో పెడితే ఇంటి గొడవ రచ్చకెక్కుతుంది. నా బిడ్డను నేను తెచ్చుకుందాము అనుకున్నా పోషించే అంత జ్ఞానం నా దగ్గర లేదు. అమ్మ అయ్య మొగుడు చేతిలో పెట్టారు. మొగుడు బయట ప్రపంచం తెలియని లేదు, కానీ ఒక్కసారిగా బయటికి విసిరేశాడు. ఆ టైంలో నాకు చచ్చిపోవటం తప్ప ఏమీ లేదు అని చెరువు గట్టున కూర్చున్నాను. ఎన్నో ఆలోచనలు, చావలేను బ్రతకలేను. ఆ టైంలో అటుగా వచ్చాడు ఇప్పుడున్న నా మొగుడు ప్రకాష్. నన్ను గద్దించి ఏ ఊరు ఎక్కడా అని అరిచినట్టు మాట్లాడాడు. నాకు చాలా భయంగా అనిపించింది. నేను మౌనంగా ఉంటే పద పోలీస్ స్టేషన్కి, నాకెందుకో నువ్వు చావటానికి వచ్చినట్టుంది అని బెదిరించాడు. నా పరిస్థితి అనికి చెప్పాను. అతను నువ్వు చచ్చి సాధించేదేముంది, బ్రతికి వాళ్ళని సాధించు అన్నాడు. నేను ఇష్టం లేదు పో అని అంతలా నెట్టేస్తే నాకు గతి లేదు అని అక్కడికి వెళ్ళి బ్రతకటం కంటే చావటమే ఉత్తమం కదా అన్నా. అప్పుడు అతని పరిస్థితి చెప్పాడు. నేను బెల్ట్ షాప్ నడిపిస్తాను, నేను చూడటానికి అహంకారంగాను మగాడిలా ఉంటాను, కానీ నేను సంసారానికి పనికిరాను. అందుకే పెళ్లి చేసుకోలే, కానీ జనాల ముందు కొద్దిగా చిన్నతనంగా అనిపిస్తుంది. నీకు అభ్యంతరం లేదు అంటే నువ్వు ఎలాగూ చచ్చిపోవాలి అనుకున్నావు, నీ లైఫ్ నాకు ఉపయోగపడుతుందేమో ఇవ్వరాదు అన్నాడు. అప్పుడు నాకు అంతకంటే వేరే మార్గం లేదు. అతను నన్ను పెళ్లి చేసుకున్నాడు. నీ ఇష్టంగా సీక్రెట్గా నువ్వేం చేస్తున్నావో నేను ఏం చేసినా నేను బాధపడను, కానీ మరీ పబ్లిక్గా ఉండకు అన్నాడు. అయినా నాకు ఏ మనిషిని నమ్మాలి అనిపించలేదు. అతనికి భార్యగా, అతని ప్రేమకు బానిసగా బాగానే ఉంది. వేరే ఆలోచన నాకు రాలేదు. పాపం అతని లోపం నన్ను బాధించిందేమో బాధిస్తుందేమో అని అతను నన్ను ఎంత ప్రేమగా చూసుకున్నా అతను నడిపించే బెల్ట్ షాపులు కరెక్ట్గా నడవాలి అంటే మీ అండ ఉండాలి. నీ పరిస్థితి తెలుసుకున్నాడు. నన్ను ఒప్పించి మీకు కలిపాడు. అక్కడికి నా జీవితం బాగానే అనిపించింది. అప్పుడప్పుడు ప్రకాష్ అంటుంటే వాడు, పిల్లలు కూడా ఉంటే బాలేగా ఉండు కదా అని. అతని కోరిక తీర్చాలి అంటే మీకు చెప్తే మీరు ఓకే అంటారు. మీతో నా బంధం బలపడితే ఖచ్చితంగా ప్రకాష్ దూరం అవుతాడు. అందుకే నేను అనాథ పిల్లలు చాలామంది ఉన్నారు, వాళ్ళకి అమ్మా నాన్నలుగా బ్రతికితే వాళ్లకు జీవితం ఇచ్చిన వాళ్ళము అవుతాము కదా అంటే సరే అని ఊళ్ళో అందరినీ నమ్మించటానికి రెండు సంవత్సరాలకు ఒక చిన్న పిల్లని, అది ఆడపిల్లను మాత్రమే తెచ్చుకుని ప్రకాష్కి నాకు పుట్టిన పిల్లల్లా పెంచుకున్నాము. అలా వాళ్ళు కొద్దిగా పెద్దగా అయ్యాక స్కూల్లో చేర్పించటం, ఆ పిల్లలకు తల్లిదండ్రులుగా మాకు బాగానే ఉంది. నలుగురు ఆడపిల్లలను చక్కగా స్కూల్లో చేర్పించి హాస్టల్లో ఉంచాము. ఎందుకంటే ప్రకాష్ బెల్ట్ షాపు నడపటం వల్ల పిల్లల్ని దగ్గర ఉంచుకోకూడదు అనుకున్నాము.
మీతో జీవితం, మీ ప్రేమ బాగానే ఉంది, కానీ ఇప్పుడు ఆ నలుగురు పిల్లలకు తల్లిదండ్రులుగా మేము ఎటు కాకుండా వదిలేయలేము, వాళ్ళకి మంచి జీవితం ఇవ్వాలి అని. మీరు రానప్పుడు డబ్బుకి అమ్ముడు పోవటం అలవాటైపోయింది. మనసుకు కష్టంగా ఉన్న పిల్లలను చూసినప్పుడు సంతోషంగా అనిపిస్తుంది. ఆయన నేను ఆ రోజు ఆ పిల్లలను చేరదీయకపోతే వాళ్ళ జీవితం ఏమిటి అని. వాళ్ళు సంతోషంతో వాళ్ళ సంతోషంలో మా ఆనందం అనిపించింది. ఉన్న సంపద పెద్దగా లేదు, పిల్లలు చదువులు పెరిగాయి. ఎలాగూ మా జీవితాలకు వాళ్ళకి పెళ్ళి చెయ్యలేము, ఎందుకంటే మా పరిస్థితి చూసి ఆడపిల్లలకు సంబంధాలు రావు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ లైఫ్ వాళ్ళు చక్కదిద్దుకుంటే చూడాలని ఎదురు చూస్తున్నాము అని బాధగా చెప్పింది. కనకరాజు, నీ సుఖం నువ్వు చూసుకోకుండా ఇంత అవసరమా అన్నాడు. మదజ నవ్వుతూ, ఇప్పుడు కూడా నేను సుఖంగానే ఉంటున్నాను కదా, నా మొగుడు ఉండు, కుటుంబం ఉంది, ఏదైనా సంతోషంగా బ్రతుకుతున్నాను కదా. ఇక సమాజం నన్ను ఏదో అంటది అంటే, ఆ రోజు నా మొగుడు నా అత్త వెళ్ళగొట్టిన రోజు ఒక్కరు కూడా జాలి చూపించలేదు. అదే రోజు నేను చచ్చిపోతే ఏమో, బ్రతికి నా మొగుడిని మగాడిలా నిలబెట్టాను, వాడికి నలుగురు పిల్లలు అన్నట్టు సమాజానికి చెప్పాను. ఇక నా పరిస్థితి ఇది అంటే నా మొగుడు నన్ను కాపాడటానికి ప్రతి క్షణం ఉంటాడు, ఒక్క మాట కూడా నాపై పడనివ్వడు ప్రకాష్. ఇంతకంటే ఏం కావాలి అని నవ్వుతూ అన్నది. కనకరాజు, బాగుందే నీ వరస అంటూ కొంత డబ్బిచ్చి, మరీ మనసు చంపుకొని చెయ్యకులే, నేను రాకపోయినా నువ్వు అడిగిన డబ్బు ఇవ్వటానికి ఉంటాను. ఎవరికీ ఏమీ కాని దానివి, నువ్వే వాళ్ళ కోసం ఆలోచిస్తున్నావు. నీకు నేను ఏదో ఒకటి అవుతా, నీకోసం ఆలోచించకపోతే బాగుండదు కదా అని మదజాని ముద్దు చేసి వెళ్ళాడు. ప్రకాష్ మదజ మొగుడు పెళ్ళాలు. రాగిణి, నందిని, మోహిని, చాందిని, ఇది వీరి కుటుంబం. తల్లిదండ్రులుగా ఎంతో బాధ్యతగా వాళ్ళని చూసుకుంటున్నారు అని తెలుసు వాళ్లకు. ఒక వయసు వచ్చాక మిమ్మల్ని చదివియటానికి మా స్తోమత సరిపోయింది. ఈ వై మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీ మనసుకు నచ్చిన వాడిని పెళ్లి చేసుకుని మీ బ్రతుకు మీరు బ్రతకండి అని చెప్పారు. ప్రకాష్ మదజకి పెళ్లి చేసే స్తోమత లేదు. ఒకవేళ చేసినా కానీ వాళ్ళ జీవితాలు తెలిస్తే పిల్లల జీవితాలు ఆగమవుతాయి అని వీళ్ళ ఆలోచన. ఆ నలుగురు ఆడపిల్లలు తల్లిదండ్రులు అంత బాధ్యతగా పెంచారు. పెళ్లి జీవితం కూడా మాకే వదిలేశారు అని వాళ్లకు వీలైనంత వరకు పార్ట్ టైం జాబులు చేస్తూ వీళ్ళు పంపే డబ్బులతో ఖాళీగా ఉండకుండా డిగ్రీల మీద డిగ్రీలు పట్టాలు పొందారు. పాతిక సంవత్సరాలు వచ్చే వరకు వాళ్ళ చేతిలో ఒక్కొక్కరి దగ్గర ఐదారు డిగ్రీ పట్టాలను చేత పట్టుకున్నారు. ఇన్ని డిగ్రీ పట్టాలున్నాయి, మాకు గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది అని నలుగురు ఆ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారు.
పెళ్ళి ప్రేమ ఆలోచన లేదు. గవర్నమెంట్ జాబు కొట్టాలి అని వాళ్ళ జీవితాన్ని ఎన్నో కలలతోటి ఎన్నో ఆశయాలతోటి ముందుకు తీసుకువెళ్తున్నారు. పిల్లల ఆశయాలకు మద మదజ ప్రకాష్ సపోర్ట్ చేస్తూ ఆనందపడ్డారు. ఎందుకు పనికిరాడు అన్న ప్రకాష్ మదజ పరిస్థితి చూసి ఆమె జీవిత ఆమెతో జీవితం ఇవ్వమన్నాడు. ఆమెను భార్యగా చేసుకున్నాడు. అనాథ పిల్లలని బిడ్డలుగా చేసుకున్నాడు. మదజ చనిపోవాలి అనుకున్న ముందు జీవితం కంటే ఇప్పుడున్న జీవితం సమాజం ఒప్పుకోదేమో కానీ అందంగా ఉంది. ఆమెకు తోడుగా ఉండవలసిన వాడు మగాడు కాకపోయినా ప్రేమను పంచాడు. నేను మగాడిని అని మెడలో తాళి కట్టి ఏ తప్పు చెయ్యకుండా సమాజంలోకి నెట్టిన మొగుడిని మగాడు అని ఏ రోజు అనుకోలేదు. మదజ ప్రకాష్తో పడక సుఖమే లేదు, కానీ అతను గొప్ప మగాడిలా ఆమెకు అనిపించాడు. అందుకే అంటారు, ఆడదాన్ని మెప్పించాలి అంటే ఆమె తనువును గెలిచిన వాడు మగాడు కాదు, మనసును గెలిచిన వాడు. అందుకే ప్రకాష్ మగవాడయ్యాడు. చక్కగా సాగిపోతున్న వారి జీవితంలో వాళ్ళ పిల్లల జీవితాలు మదజ జీవితం తెలియకుండానే ఎలా మారాయి అనేది నెక్స్ట్ స్టోరీలో. ఆమె కాదు నేను వేశ్యనే అని కోర్టులో ఒక గవర్నమెంట్ లాయర్గా, ఒక గవర్నమెంట్ డాక్టర్గా, ఒక సినిమా యాక్టర్గా, ఒకరు రాజకీయ ప్రతినిధిగా ఒక గౌరవప్రదమైన పోస్టులలో ఉంటూ కూడా వాళ్ళు ఆ మాట ఎందుకు అన్నారు, వాళ్ళ జీవితాలు ఎన్ని మలుపులు తిరుగుతుందో చూద్దాం. గవర్నమెంట్ జాబు రావాలి అంటే డబ్బు ఉండాలి, పలుకుబడి ఉండాలి. వీళ్ళ దగ్గర ఏమీ లేదు. ఆ పొజిషన్కి ఎలా వచ్చారో తర్వాత తెలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిపోయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.